Hi hello welcome back to Vasudha vlogs and news. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. మా కజిన్కి గృహప్రవేశం ఉంటే వెళ్తున్నాం వాళ్ళ ఇంటికి. సో ఈ రోడ్లు నేను గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నానండి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకా ఇంకా ఘోరంగా తయారవుతున్నావు కానీ బాగా అవ్వడం లేదు. సరే, ఇక్కడ ఒక చెరువు ఉండాలండి. చెరువు దగ్గర ఏదో చేస్తున్నారు జీవీఎంసీ వాళ్ళు. అంటే మరి వాటర్ అంతా తీసేసి మరి పూర్తి చేస్తున్నారు ఏదో తెలు తెలీదు. ఇక్కడ మాత్రం భయంకరంగా ఉంది రోడ్డు. సరే, ఈ రోడ్లను చూస్తే నాకు ఒక చిన్న కథ గుర్తొస్తుందండి. అనగనగనగా ఒక అక్క చెల్లెళ్ళు ముగ్గురు, వాళ్ళకొకడే తమ్ముడు, వాడంటే బోల్డ్ ప్రేమ. అయితే ఒకరోజు పుట్టినరోజు వచ్చింది. ఒక మంచి షర్టు తీసి కొనిపెట్టారు. అది కాస్త వాడికి బాగా పొడుగైపోయింది. అయ్యో పొడుగైపోయింది అనేసి అక్క దగ్గరకు వచ్చి, అక్క నాకు కుట్టు పెట్టవే అని పెద్దక్కని అడిగితే పెద్దక్క అంది, అరే బాబు నాకు ఇప్పుడు పనుంది పో తర్వాత కుడతా అంది. సరే అని ముగ్గురు అక్కలు అట్లాగే చెప్పారు. సరే వదిలేసి పొద్దున్నే చూద్దాంలే అని పడుకుండిపోయాడు వాడు. తెల్లవారుజామున మెలకు వచ్చింది పెద్దక్కకి. ఆవిడేం చేసింది, అయ్యో నా తమ్ముడు అయ్యో నా తమ్ముడు అనుకుంటూ ఒక వన్ ఇంచ్ పైకి కుట్టేసింది. తర్వాత ఇంకో గడియ పోయాక రెండో అక్కకి మెలకు వచ్చింది. అయ్యో నా తమ్ముడు అయ్యో నా తమ్ముడు అంటూ అది కూడా కుట్టేసింది. మూడో అక్కకు మెలకు వచ్చింది, అది కూడా ప్రేమగా ఇంకో ఇంకొక అంగుళం కుట్టేసిందండి. తీరా చూస్తే ఏమైంది, షర్టు పొట్టయింది. అంటే ఈ కథ ఎందుకు చెప్పానంటే టీం వర్క్ అండి. మన టీం వర్క్ అంత బాగా ఏడుస్తుంది అనమాట. ఇక్కడే కాదండి, ఎక్కడైనా అదే పరిస్థితి. చూ సరే వచ్చేసాం డెస్టినేషన్. చూసారా ఈ ఇల్లు ఎంత బాగుందో, వినాయకుడు ఎంత బాగున్నాడో, మనీ ప్లాంట్ ఎంత బాగా. ఇది కొత్త ఇల్లు అండి, చాలా బాగుంది. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్. ముందే బాల్కనీ ఇచ్చేసారు, పెద్ద బాల్కనీ, చక్కగా మొక్కలన్నీ పెట్టుకోవచ్చు. కారిడార్ లాగా నడవలాగా ఉంది, చాలా బాగుంది. చాలా అంటే ముందు గాలి వెలుతురు బాగా వస్తుంది, ఎండ కూడా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి ఇక్కడ మొక్కలు కూడా పెట్టుకున్నా కూడా ఎర్లీ మార్నింగ్ చక్కగా బాగుంటుందని అనిపించింది. చాలా బాగున్నారండి స్వామి కదా, చాలా చక్కగా ఉన్నారు. ఇక్కడేమో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. ఇది టీవీ పెట్టుకునే ఏరియా. ఇది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. ఒక్కసారి జస్ట్ ఊరికే ఇల్లు ఎలా ఉందో చూపించేస్తాను మీకు. ఓకే, ఇదేమో డైనింగ్ అనుకోండి. ఆ ముందు కనపడుతున్న రెండు రూమ్లు బెడ్రూమ్స్. ఇది కిచెన్. ఈ కిచెన్కి తర్వాత చిన్న యూటిలిటీ ఏరియా వచ్చింది. అంటే గిన్నెలు తోముకోవడానికి, అలాగే వాష్ బేసిన్ లాగా కూడా ఇచ్చి పైన ఒక షింక్ లాగా ఇచ్చి చాలా బాగుంది నీట్గా. ఓకే, ఇది దేవుడి రూము. దేవుడికి కిచెన్లోనే ఒక పక్కకి దేవుడు ఇచ్చేశారు. స్వామి నామం పెట్టి స్వామిని పూజ చేసుకున్నారనమాట ఇవాళ. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అనమాట. ఇక డైనింగ్, డైనింగ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము కనపడుతోంది మీకు వెనక. మా బాబాయ్, హాయ్ బాబాయ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. రెండో బెడ్రూమ్ నేను చూపించలేకపోయాను మీరు. తర్వాత మూడో బెడ్రూము ఒక సింపుల్ గెస్ట్ రూమ్ లాగా ఉంది అది. ఇది డైనింగ్ ఏరియా అని చెప్పాను కదా. ఇది మా పిన్ని, వీళ్ళ కూతురు ఇంటికే వచ్చాం మేము. మా పిన్నికి అల్లుడు అంటే మా కజిన్ హస్బెండ్ అనమాట ఇతను.
ఇది గెస్ట్ రూమ్ లాగా ఉంది. ఇక్కడ అందరూ సరదాగా మేము అందరం కాసేపు కూర్చున్నాం. ఇది మా పిన్ని. ఇంకా వచ్చేసామండి కిందకి భోజనాలకి. కింద భోజనం చేస్తూ ఉంటే ఇదిగోండి ఈ చిట్టిది ఉందా, దీనికి ఉన్న లక్షణాలు ఎంత మంచి లక్షణాలండి పిల్లలకు అసలు మనం నేర్పించాల్సినవి ఏంటా అని అనిపిస్తుంది. అది ఏదున్నా సరే దాని చేతిలో కింద పడేదాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పెడుతుంది. చక్క ఎంత చక్కగా మాట్లాడుతుందో, పెద్దవాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తుందో, దాని బంగారు తల్లి అది. అది ఇక్కడే నాకు చెప్పాను కదా, ఎక్కడికి వచ్చినా ముందు చూసే అలవాటు ఏంటంటే మొక్కలు. సరే మొక్కలు చూస్తున్నా, ఎంత బాగా గులాబీలు చక్కగా పూసాయి. అలాగే చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. చాలా ఏరియా అంతా మొక్కలకి చాలా నవ్వు నవ్వు
వల్ల నవ్వాలి వచ్చే వస్తే కదా నవ్వటానికి.
మొక్కిచ్చాను నవ్వు,
సరే, ఓకే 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 ఓకే.
మొక్కిచ్చాను, నవ్వు రాలేదా?
నేనేం నవ్వుతానే బుజ్జి, నువ్వు గుర్తు పెట్టుకున్నావు చాలు.
నేనెందుకు మర్చిపోతాను నిన్ను. మా కజిన్ వాళ్ళు రెండు కుక్కలు పెంచుకుంటున్నారు అంటే వీడు రూబీ గోల్డెన్ రిట్రీవర్, వీడేమో షిడ్జు.
కూర్చో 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 కూర్చో, సిట్ సిట్.
వీడు మా తమ్ముడు కొడుకు. నేను మూతి తిప్పితే ఎలా నవ్వుతున్నాడు చూడండి.
పడిపోతావు. నేను వస్తున్నా, బాయ్.
ఇక్కడ కూర్చుంది మా పిన్ని, బామ్మ, ఈయన మా బాబాయ్, అమ్మమ్మ. సరసాలాడుతున్నాడు మేనత్తతోటి, కొడతాడంట. ఉట్టిదేనండి మా మరదలు, నా తమ్ముడు కొడుకు.
హాఫ్ అయి హాఫ్ అయి
పెద్ద మామయ్య,
నీకు కాదు ఆయనకి.
కెమెరా నా వైపు ఉంది.
చూసుకో కావాలంటే. ఎలా కూర్చున్నాడు చూడు, వినాయకుడు కూర్చున్నాడు.
మా చిన్నమ్మమ్మ, చిన్నమ్మమ్మ కూతురు. ఎంత కాదన్నా మన వాళ్ళందరిని చూస్తే భలే సంతోషం అనిపిస్తుంది కదండి. నాకు అందులో పెద్దవాళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. ఎవ్రీబడి బిజీ విత్ ఫోన్స్ అనగానే వాడు సర్దుకుంటున్నాడు చూడండి మా వాడు వెనక. చెయ్యి అయితే
తన
అమ్మా ఏంది అందరూ నా వీడియోకి బలి ఈ రకంగా. ఈ బంగారు తల్లి మొక్కలకు నీళ్లు పోస్తుందండి. మామూలు నీళ్ళు కాదట, ఫ్రిడ్జ్ నీళ్ళు తీసుకొచ్చి చల్లగా ఉండాలని చల్లటి నీళ్లు పోస్తుంది మొక్కలకి. బంగారు తల్లి కదా ఇది. పసిపిల్లలు ఫ్రెష్ అండి వాళ్ళు మనసులు. మీరు ఏం నేర్పిస్తే అదే నేర్చుకుంటారు. మొక్కలకి నీళ్లు పోయడం నేర్పిస్తే మొక్కలకి నీళ్ళే పోస్తారు, మొక్కలు పీకడం నేర్పిస్తే మొక్కలు పీకుతారు. సో మంచిగా నేర్పించండి పిల్లలకి ఎప్పుడు. మా వాళ్ళందరితోటి నేను సరదాగా తీసుకున్న పిక్స్ మీ అందరికీ ఒకసారి సరదాగా షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you so much to all.